Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ఈరోజు స్టాక్ వచ్చి 1,29,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,29,000 boxes Anantapuram tomato stock. ఇక అనంతపురం మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఈరోజు దిగుమతి ఇక నిన్నటితో పోల్చుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చాయో ఈరోజు కూడా అలాగే వచ్చాయి. ఇంకా యాక్షన్ అయితే 8:45కి జరుగుతుంది కాబట్టి ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.